దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రము. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, నీ జీవితమాంతం కష్టపడి ఎంతో శ్రమను అనుభవించి రూపాయి రూపాయి కూడబెట్టి నీ కుటుంబం అభివృద్ధి కోసం, నీ పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడుతున్నావా సహోదరుడా, సహోదరి? నిత్యము కష్టాల కొలిమిలో, కడగండ్ల కొలిమిలో కాలుతూ మంచి భవిష్యత్తు నిర్మించుకోవాలని ఎదురు చూస్తున్నావా? లేదా లక్షల కోట్ల రూపాయల డబ్బులుండి కూడా సంతోషం లేక వేదనలోనూ దుఃఖములోనూ కన్నీటిలోనూ ఉన్నావా? హృదయం అంతా భారభరితంగాను నమ్మలేనటువంటి జీవితంలో నువ్వు ఉంటూ ఉన్నావా సహోదరి సహోదరుడా? తినటానికి సమృద్ధిగా ఉంది, ఉండటానికి దిగులు లేదు, చేతి నిండా డబ్బు ఉంది, కానీ నీ మనసులో ఆనందం సంతోషం లేక వేదనలో ఉన్నావా సహోదరుడా సహోదరి? అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము పదహారవ కీర్తన పదకొండవ చరణం రెండో లైన్ మనం చూసినట్లయితే, ఆ నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉందండి. దేవుని యొక్క సన్నిధిలో మాత్రమే సంపూర్ణమైనటువంటి సంతోషం ఉంటుందంట. మనము సంతోషం కోసం, ఆనందం కోసం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కడికెక్కడికో వెళుతూ ఉంటాం. ఆ డబ్బులు ఖర్చు పెట్టినంతసేపు, ఆ పని చేసినంతసేపే నీకు కొంచెం తాత్కాలికమైన ఆనందం, సంతోషం కలుగుతుంది. కానీ ఆ తర్వాత నీ వేదన, నీకు దుఃఖం మరలా కామనేనండి. కానీ ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట తన భక్తుడి ద్వారా ఏంటంటే, ఆయన సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం ఉందంట. దేవుని సన్నిధిలో మాత్రమే సంపూర్ణమైనటువంటి సంతోషం కలుగుతుంది అని భక్తుడు తెలియచేస్తున్నాడు. ఆనాడు దావీదు రాజ్యాలను జయించాడు, సింహాసనాన్ని అధిరోహించాడు, వజ్ర వైడూర్యాలతో తొలతూగాడు, శత్రువులను హతమార్చాడు. వైభవోపేతంగా జీవించినప్పటికీ ఆ రాజరికములోనూ, ఆ జయాలలోనూ, ఆ దబ్బ టీవీలోనూ లేనటువంటి సంతోషాన్ని దావీదు మహారాజు ఎక్కడ కనుగొన్నాడంటే దేవుని సన్నిధిలో సంతోషాన్ని కనుగొన్నట్లు మనం చూస్తాం. అందుకే ఆ భక్తుడు అంటాడు, నేను చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేస్తాను అని అంటాడు. కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉందండి.
ఈ లోకంలో లేదు ప్రియులారా. ఈ లోకంలో మనం ఎక్కడికెక్కడికో పరుగులు తీస్తాం, ఏవేవో చేసినా సంపూర్ణమైన సంతోషాన్ని మనం అనుభవించలేం. నీకు సంపూర్ణమైన సంతోషము కావాలి అంటే, పూర్ణ ఆనందము నీకు కావాలి అంటే అది దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతుందండి. అది గ్రహించినటువంటి దావీదు దేవుని సన్నిధిలో ఆ సంపూర్ణమైన సంతోషమును పొందుకొని సంతోషించినట్లు, గంతులు వేసినట్లు, నాట్యం చేసినట్లు మనం చూస్తాం. ఓ సహోదరుడా, సహోదరి, ఇప్పటికే నీవు సంతోషం లేక దుఃఖములో ఉన్నావా? ఏమేమో ఏమేమో ఎక్కడెక్కడో తిరుగుతూ ఏవేవో చేస్తూ ఉన్నావా? వాటన్నిటిని విడిచిపెట్టేసేయండి. దేవుని సన్నిధిలోకి రండి, దేవుని మందిరములోకి రండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మీరు విశ్వాసం ఉంచండి. ఆయనను మీ హృదయంలో చేర్చుకోగలిగితే సంపూర్ణమైనటువంటి సంతోషమును మీరు పొందుకుంటారు. ఆ సంపూర్ణమైన సంతోషములో ఆనందిస్తూ ఈ విశ్వాసయాత్రను కొనసాగించి పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.